ఐదేళ్ల తర్వాత ముఖ్యమంత్రిగా రాష్ట్ర సచివాలయంలోకి అడుగుపెట్టిన చంద్రబాబు ఐదు కీలకమైన అంశాలకు సంబంధించిన దస్త్రాలపై సంతకాలు చేసి హామీ నిలబెట్టుకున్నారు. నిరుద్యోగులకు ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించేలా మెగా డీఎస్సీపై సీఎం చంద్రబాబు తొలి సంతకం చేశారు. అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్టు రద్దు, పింఛన్ల పెంపు, అన్న క్యాంటీన్ల పునరుద్ధరణ, నైపుణ్య గణన హామీల దస్త్రాలపై సంతకాలు చేశారు.
ముఖ్యమంత్రిగా గురువారం సాయంత్రం బాధ్యతలు స్వీకరించిన చంద్రబాబు రాష్ట్ర సచివాలయంలో ఐదు కీలకమైన హామీలకు సంబంధించిన దస్త్రాలపై సంతకాలు చేశారు. ఉద్యోగుల ఘన స్వాగతం, హర్షాతిరేకాల మధ్య సచివాలయంలోకి అడుగుపెట్టిన చంద్రబాబు మొదటి బ్లాక్లోని తన కార్యాలయానికి చేరుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. సాయంత్రం సరిగ్గా నాలుగు గంటల నలభై ఒక్క నిమిషాలకు ఐదు అంశాలపై సంతకాలు చేశారు. ఈ సందర్భంగా ఆయా కార్యక్రమాలు, పథకాల లబ్ధిదారులతో చంద్రబాబు మాట్లాడారు. మెగా డీఎస్సీ ద్వారా నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించే అంశంపై సీఎం చంద్రబాబు తొలి సంతకం చేశారు. మొత్తం పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి వీలు కల్పించేలా నిర్ణయం తీసుకున్నారు. ఆరు వేల ఏడు వందల ముప్పై ఒక్క ఎస్జీటీ పోస్టులు, నూట ముప్పై రెండు పీఈటీ పోస్టులు, ఏడు వేల ఏడు వందల ఇరవై ఐదు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు, పదిహేడు వందల ఎనభై ఒక్క టీజీటీ పోస్టులు, రెండు వందల ఎనభై ఆరు పీజీటీ పోస్టులు, యాభై రెండు ప్రధానోపాధ్యాయ పోస్టుల్ని భర్తీ చేసేలా తొలి సంతకం చేశారు.
చెప్పినటువంటి ఎన్నికల హామీలో మెగా డిఎస్సి మీద సంతకం పెడతానన్నటువంటి హామీని నిలబెట్టుకున్నారు. నిరుద్యోగ సమాజం మొత్తం నుంచి కూడా సార్కి కృతజ్ఞతలు తెలియజేశాం. జనవరి ఇరవై ఇరవై ఐదో సంవత్సరంలో కూడా జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పి గతంలో కూడా హామీ ఇచ్చారు. వాటిని కూడా నిలబెట్టుకుంటామని చెప్పేసి చాలా స్పష్టంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు.
డిఎస్సి కోసము, అదేవిధంగా ఇతర ఉద్యోగాల కోసం గత ఐదు సంవత్సరాలుగా దాదాపు లక్షల మంది నిరుద్యోగులందరూ కూడా ఐదేళ్ల పాటు ఎదురు చూశారు. ముఖ్యమంత్రి గారు ఎన్నికల్లో హామీ ఇచ్చి మొత్తం ప్రతి సంవత్సరం కూడా జాబ్ క్యాలెండర్ ఇస్తాము, అదేవిధంగా మెగా డిఎస్సి పైన మొదటి సంతకం పెడతామని హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ ఈ రోజు నెరవేర్చడం వల్ల మాకు చాలా సంతోషంగా ఉంది.
వివాదాస్పద ల్యాండ్ టైటిలింగ్ చట్టం రద్దుకు సంబంధించిన దస్త్రంపై సీఎం చంద్రబాబు రెండో సంతకం చేశారు. గత ప్రభుత్వం రూపొందించిన ఈ చట్టం కారణంగా భూ వివాదాలు పెద్ద ఎత్తున చెలరేగే అవకాశం ఉండడంతో దాన్ని రద్దు చేస్తామని ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు దానిపై సంతకం చేశారు.
పొలాలన్నీ ఊరుకుండి పోవటమే మాయి రాకపోతే ఆయన వచ్చినాక ఆయన తోలిని గుట్టలన్నీ అమ్ముకున్నాడా, ఇనుము అంతా అమ్ముకున్నాడాక ఎన్ని చేశాడు. ఇప్పుడు అన్ని మేము మొత్తం మంచిదేగా, మీకు అన్ని చేస్తానని చెప్పాడుగా.
సామాజిక పింఛన్లను నాలుగు వేల రూపాయలకు పెంచుతూ ఇచ్చిన హామీకి సంబంధించిన ఫైల్పై ముఖ్యమంత్రి చంద్రబాబు మూడో సంతకాన్ని చేశారు. ఏప్రిల్ నుంచి సామాజిక పింఛన్ల పెంపు అమలు చేసేందుకు వీలుగా దస్త్రంపై సంతకం పెట్టారు. ప్రస్తుతం ఇస్తున్న మూడు వేల రూపాయల పింఛన్ను నాలుగు వేలకు పెంచుతూ ఈ నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఐదు లక్షల అరవై తొమ్మిది వేల మంది వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు తదితరులకు ఈ పింఛన్ల పెంపు వర్తించనుంది. దివ్యాంగులకు ఆరు వేల రూపాయల పింఛను అందించనున్నారు.
పింఛను పింఛను కోసం నాలుగు వేలు ఇస్తాను అన్నాడు. బాబు గారు వస్తే మాకు సంతోషం, అసలు ఆనందం. ఆయన ఎంత ఇచ్చినా మాకు పింఛన్ సమస్య కాదు, కానీ ఆయన మాకు వత్తమే మాకు ఎంతో ఆనందం. అది నాలుగు వేలు ఇస్తాను.
మూడు నెలల నుంచి ఆపాం కదా, ఆ మూడు నెలలు కూడా కలిపి ఏడు వేలు వేస్తాము రేపు ఫస్ట్ తారీఖుకి అని చెప్పారు. ఆయన గెలవటం బాగా మాకు చాలా సంతోషంగా ఉంది.
నేను వికలాంగనండి, ఎర్రబాల నుంచి వచ్చాను. ఆరు వేలు చేశారు మాకు, ఆరు వేలు చేశారు. Full happy, I'm happy, full happy.
రాష్ట్ర వ్యాప్తంగా అన్న క్యాంటీన్లను పునరుద్ధరించే దస్త్రంపై సీఎం చంద్రబాబు నాలుగో సంతకం చేశారు. పేదలకు ఐదు రూపాయలకే భోజనం అందించేలా ఏర్పాటు చేసిన క్యాంటీన్లను గత ప్రభుత్వం రద్దు చేసింది. అధికారంలోకి వచ్చిన వెంటనే అన్న క్యాంటీన్లను పునరుద్ధరిస్తామన్న హామీ మేరకు సీఎం చంద్రబాబు ఆ దస్త్రంపై సంతకం చేశారు. దీనిపై సచివాలయంలో ముఖ్యమంత్రిని కలిసిన ప్రజలు సంతోషం వ్యక్తం చేశారు.
అన్న క్యాంటీన్ భోజనం గురించి కలిసాను సార్. ఎందుకంటే మేము కూలి పనులు చేసుకునేవాళ్ళము, ఎక్కడంటే అక్కడ భోజనాలు దొరికేవి. మళ్ళీ సార్ వస్తే మాకు భోజనాలు దొరుకుతాయి, అన్న క్యాంటీన్ పెడతాను ఆశతో కలిసాను సార్ని.
తాపీ మేస్త్రులు అండి, ఇసుక ఆగిపోయిన సార్తో చెప్పడానికి వచ్చాం. ఇసుక ఒకటి అన్న క్యాంటీన్ కోసం మాట్లాడదు చేస్తాం అన్నారు సార్. దొరికింది
క్యాంటీన్ హామీ ఇచ్చారండి. ఇసుక మాత్రం ఒక రెండు నెలలు మూడు నెలల్లో చేసి పెడదాం అన్నారు.
రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది అన్నా క్యాంటీన్లు ఉండడం వల్ల మా ఆటో కార్మికులు చాలా ఆనందపడ్డారు సార్. కానీ రెండు వేల పంతొమ్మిది నుండి ఐదు సంవత్సరాలు ఆటో కార్మికులు చాలా చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డారు సార్.
నేను ముఠా పని చేస్తాను సార్. అన్నా క్యాంటీన్ గురించి అడిగితే తొందరలో చేస్తా అన్నారు.
రాష్ట్రంలో వివిధ కళాశాలలు, పాలిటెక్నిక్ తదితర విద్యాసంస్థల్లో చదువుతున్న విద్యార్థుల నైపుణ్యాల అంచనా లెక్కించేలా నైపుణ్య గణనకు సంబంధించిన దస్త్రంపై సీఎం చంద్రబాబు ఐదో సంతకం చేశారు. దీనిపై నైపుణ్యాభివృద్ధి శిక్షణ పొందుతున్న యువతలో ఆనందం వ్యక్తమవుతోంది.
స్టూడెంట్స్కి ఒక్క విద్యారంగంలోనే కాదు, మిగిలిన అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందాలి. Like hotel management, film making, animation, interior designing అలాంటి అన్ని రంగాల్లో స్టూడెంట్స్ అన్ని రంగాల స్కిల్స్ డెవలప్ చేసుకొని ఒక విద్యారంగంతో పాటు చదువు పూర్తయ్యేసరికి వాళ్ళ జేబులో స్కిల్, వాళ్ళ చేతిలో ఒక ఉద్యోగం ఉండాలని ఆ గొప్ప ఆలోచనతో స్కిల్ డెవలప్మెంట్ అనేది కొత్తగా ప్రవేశపెట్టారు సార్. ఇంతకుముందు జనాభా లెక్కలు ఏ రకంగా తీశారు, ఇప్పుడు అలాగే స్కిల్ సెన్సెస్ అనేది తీయటం ఇది స్టూడెంట్స్కి చాలా యూస్ఫుల్ అయింది సార్.
అలాగే మాకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ, డేటా సైన్స్ అనే సబ్జెక్ట్స్ కూడా కొత్తగా నేర్పిస్తాను అని చెప్పారండి.
బీటెక్ చేస్తున్నాము. ఆ బీటెక్తో పాటు మేము పార్ట్ టైం జాబ్స్కి మండల్లో, ప్రతి మండల్లో మాకు క్రియేట్ చేస్తూ, అలాగే వర్క్ ఫ్రమ్ హోమ్తో పాటు ఒక వారం రోజులు ఆ మండల్ దగ్గర పనిచేసేలాగా అవకాశాలు కల్పిస్తామని చెప్పి కూడా చెప్పారు.
వేరే కంట్రీస్కి వెళ్ళి జాబ్ చేయడానికి బదులు ఇండియాలోనే నేటివ్గా మంచి ఫైనాన్షియల్ సపోర్ట్తో జాబ్స్ ఉంటే కనుక మనం ఇండివిజువల్గా చేసుకోగలుగుతాం కదా. అంటే లాస్ట్ టైమే నేను విన్ అయి ఉంటే కనుక ఈ పాటికి మీ మీకు ఆపర్చునిటీ వచ్చి ఉండేది. బట్ నేను లాస్ట్ టైం రాలేదు కాబట్టి ఈ ఫైవ్ ఇయర్స్లో అది ఇంప్లిమెంట్ చేయడానికి చూస్తాను. నెక్స్ట్ మీ జాబ్స్ వచ్చే టైంకి ఇండియాలోనే మీరు స్టే సెటిల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయని చెప్పారు.
స్కిల్ సెన్సెస్ వల్ల ఎర్లీగా ఏది అవసరమో మాకు తెలిసిద్ది, ఎర్లీగా ఎంప్లాయ్మెంట్ అనేది వచ్చిద్ది, ఎకనామిక్ గ్రోత్ తప్పు ఎర్లీగా అయిద్ది.
ఇంజనీరింగ్ చదివిన పిల్లలు కూడా ఏం చదువుకున్నారు, వాళ్ళకి ఏం కావాలో అది నేర్పిస్తే చక్కగా వాళ్ళు కోరుకున్న దాంట్లో రాణించడానికి ఎక్కువ అవకాశం ఉంటుందండి. ఇది సార్ అలానే చేద్దామని చెప్పారండి. మాకు చాలా హ్యాపీగా ఉంది.
రెండు వేల పంతొమ్మిది వరకు తాను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వినియోగించిన ఛాంబర్నే చంద్రబాబు ఇప్పుడు తీసుకున్నారు. నూతన మంత్రులు, కొత్తగా ఎమ్మెల్యేలుగా ఎన్నికైన వారు, ప్రజాప్రతినిధులు, సచివాలయ ఉద్యోగుల సమక్షంలో వేడుకగా చంద్రబాబు బాధ్యతల స్వీకరణ కార్యక్రమం జరిగింది. చంద్రబాబు సతీమణి భువనేశ్వరి కూడా కార్యక్రమంలో పాల్గొన్నారు.